నమస్తే ఫ్రెండ్స్, మనకి రామ్ గోపాల్ వర్మ గారు అద్భుతమైన టాలెంటెడ్, దాన్ని ఎవరు కాదనలేరు. అయితే అతను అద్భుతమైన ఎనాలిసిస్ కూడా చేస్తారు. కొన్ని కొన్నిసార్లు మరి అతనికి ఉన్న అద్భుతమైన నాలెడ్జ్ ఎనాలిసిస్ పక్కదారి పడతాయేమో మనకు తెలియదు. ఇప్పుడు చేసిన ఆయన ఒక ఎనాలిసిస్ నిజంగా చాలా చండాలంగా ఉంది. సరే, అతను నా ఇష్టం అంటాడు, మనం కూడా ఏమంటలేదు, ఇది కూడా మన ఇష్టం. ఏంటంటే అమితాబ్ బచ్చన్ గారి దయ వల్లనే మన తెలుగులో అంట సీనియర్ NTR గారు, మన రజనీకాంత్ గారు, మన మెగాస్టార్ చిరంజీవి గారు, వీళ్ళందరూ సూపర్ స్టార్లు అయ్యారంట. ఆయన సినిమాలు అంటే వీళ్ళు ఇక్కడ రీమేక్ చేసుకొని సూపర్ స్టార్లు అయిపోయారంట. ఇది మాత్రం 100% రామ్ గోపాల్ వర్మ గారు మన సౌత్ ఇండియన్ని కించపరచడమే కావాలని, లేదా సోషల్ మీడియాలో ట్రెండ్ అవడానికి అన్నమాట తప్ప ఏమీ లేదు. అంత సోది. ఎందుకన్నానంటే సోదని, అసలు NTR గారు, సీనియర్ NTR గారు ఒక అద్భుతమైన నటుడు. ఒక మాయాబజార్, ఒక రక్త సంబంధం, ఒక బొబ్బిలి పులి, కొండవీటి సింహం, కొండవీడు, ఇలా ఎన్ని సినిమాలు ఉన్నాయి అతనికి, ఒకటా ఆరా. అలా మనం చెప్పుకుంటా పోతే అన్ని క్లాసిక్సే. అవన్నీ అమితాబ్ బచ్చన్ గారి దగ్గర నుంచి రీమేక్ ఏం చేయలే అతను. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, వెంకటేశ్వర మహత్యం, అవన్నీ ఆడితో, వేటగాడు, ఇవన్నీ ఆడితోనే అతను సూపర్ స్టార్ అయ్యారు. ఒకటో రెండో అమితాబ్ బచ్చన్ గారు చేసి ఉండొచ్చు, నాకు తెలియని కూడా తెలియదు. సరే 100 చేసి ఉండొచ్చు, మనకు తెలియదు. మనకు అగపడింది ఎవరు? సీనియర్ NTR. రజనీకాంత్ గారు కూడా అంతే. ఆయనకి మనకు తెలిసిన సినిమా భాష, ముత్తు, నరసింహ, ఇవన్నీ అమితాబ్ బచ్చన్ గారు ఏం చేయలే. నాకు రజనీకాంత్ గారు అంటే ఏ గుర్తు వస్తాయి. సో రజనీకాంత్ గారు ఓన్ టాలెంట్ అది. ఇక చిరంజీవి గారు అంటారా, ఆయన అద్భుతమైన, చిరంజీవి గారు అద్భుతమైన డాన్సర్. ఇంకా ఆయన డ్యాన్స్కి తిరిగి ఉండదు ప్రపంచంలో, అలాంటి డాన్సర్ లేడని కూడా గిన్నిస్ వరల్డ్ రికార్డు వాళ్ళు ఇచ్చారు. ఇక చిరంజీవి గారికి వస్తే ఘరానా మొగుడు, అత్తగముడు అమ్మాయి మొగుడు, ఇంకా తర్వాత ఖైదీ, కొండవీటి దొంగ, యముడికి మొగుడు, ఇలా ఏ సినిమా తీసుకున్నా తను సూపర్ స్టార్ అయ్యాడు. అంతే తప్ప వాళ్ళు సినిమాలు చేసి అమితాబ్ బచ్చన్ గారి మీద ఆధారపడి అవ్వాల్సిన కర్మ మన వాళ్ళకి లేదు. రామ్ గోపాల్ వర్మ గారు పప్పులో కాలేశారు, కడుక్కుంటే కడుక్కోమనండి. జై సౌత్ ఇండియా సూపర్ స్టార్స్.